హలో అండి, ఈరోజు మన వీడియో గోధుమ పిండితో చిప్స్. స్కూల్కి వెళ్ళే పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి, ఈవినింగ్ స్నాక్స్ కింద పెట్టడానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. పెద్దవాళ్ళకి టీ టైమ్ స్నాక్స్ కూడా పర్ఫెక్ట్గా ఉండిద్ది. ఒక్కసారి ట్రై చేయండి. దానికోసం ఇక్కడ 3 కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. దీనిలో రుచికి తగ్గ సాల్ట్, హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ వామును జస్ట్ ఒకసారి నలిపి వేసుకోవాలి ఫ్లేవర్ కోసం. ఇప్పుడు 1 స్పూన్ ఆయిల్. ఈ ఇంగ్రీడియంట్స్ని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు దీనిలో వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ పిండిని మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చూసారు కదా, చాలా సాఫ్ట్గా ఉండాలి ఈ రకంగా. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని పిండిని రౌండ్గా బాల్స్లా చేసుకోవాలి. ఇప్పుడు చపాతీ పీట పైన చపాతీలాగా ఒత్తుకోవాలి. చపాతీ మరీ మందంగా చేసుకోకూడదు, కొంచెం పలుచగానే చేసుకోవాలి. మందంగా చేసుకుంటే మెత్తగా ఉంటాయి, క్రిస్పీగా రావన్నమాట చిప్స్ అనేవి. ఇప్పుడు ఒక చాక్ సహాయంతో ఈ రకంగా కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్స్ కట్ చేసుకోండి. ఈ రకంగా చపాతీలన్నీ చిప్స్లా కట్ చేసుకున్నాక చిప్స్ అన్ని ఒకదానికొకటి అంటుకుపోతున్నట్టు అనిపిస్తే లైట్గా పొడిపిండిని చల్లుకుంటే మనకి డీప్ ఫ్రై చేసేటప్పుడు ఒకదానికొకటి అతుక్కోకుండా విడిపోతాయి అనమాట. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చిప్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనం అన్నీ ఒకసారిగా యాడ్ చేసిన ఆయిల్లో అయితే విడిపోతాయి అనమాట, ఏవి అంటుకోవు ఒకదానికొకటి. కాకపోతే ఈవెన్గా మనం మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చిప్స్ అనేవి మొత్తం బాగా ఫ్రై అవుతాయి, క్రిస్పీగా ఉంటాయి. లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి, అప్పుడే ఈవెన్గా ఫ్రై అవుతాయి. లేకపోతే అక్కడక్కడ మెత్తగా ఉండిపోతుంది. సో టేస్ట్గా అయితే అనిపించదు, నిల్వ కూడా ఉండవన్నమాట. ఇదే రకంగా మిగిలిన చిప్స్ని కూడా యాడ్ చేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ చిప్స్ని పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టవచ్చు, అదేవిధంగా ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా ఇవ్వచ్చు. పెద్దవాళ్ళకి టీ టైంకి పర్ఫెక్ట్గా అనిపిస్తుంది. మధ్య మధ్యలో వాము ఫ్లేవర్ తగులుతూ ఉండిద్ది. వాము వల్ల డైజెషన్ కూడా చాలా మంచిది. మీరు కూడా ట్రై చేసి చూడండి. గోధుమ పిండితో చిప్స్ కరకరలాడుతూ భలే రుచిగా ఉంటాయి. ట్రై చేసి చూడండి, ఒక్కసారి మీకే నచ్చుతుంది. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please subscribe Rushika creations. Thank you.